పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస నాయకులు అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. నాంపల్లి ఎన్నికల కమిషన్ నుంచి ర్యాలీగా అసెంబ్లీకి బయలుదేరారు. మార్గమధ్యలోని అడ్డుకున్న పోలీసులు ఐకాస అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్తో పాటు పలువురు సర్పంచులను అరెస్ట్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలందరూ పెండింగ్ బిల్లులపై చర్చించాలని ఐకాస అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ విజ్ఞప్తి చేశారు. అప్పులు చేసి గ్రామాల అభివృద్ధి చేసిన పెండింగ్ బిల్లులు రాక ఇప్పటికే చాలామంది సర్పంచులు మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన సందర్భంగా కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటుందని ఆరోపించారు. కానీ పెండింగ్లో ఉన్న తమ బిల్లులు మాత్రం చెల్లించకపోవడం బాధాకరమన్నారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు పెండింగ్లో ఉన్న 500 కోట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇబ్బందులతో సర్పంచులు అనేక మంది అప్పు సప్పు చేసి గ్రామాలను అభివృద్ధి చేస్తే ఇవాళ మేము సంవత్సరం కాలం పాటు ఈ ప్రభుత్వం చుట్టూ మా బిల్లులు అని అడుక్కునే విధంగా మేము తిరుగుతున్నా కానీ ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు. అనేక ఎమ్మెల్యేల నుంచి వెళ్ళి ఎంపీడీఓ దాకా వినతి పత్రాలు ఇచ్చినాం, అధికారులకు ఇచ్చినాం, ప్రజాప్రతినిధులకు ఇచ్చినాం, ముఖ్యమంత్రికి ఇచ్చినాం. మా బాధలు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఈ అరెస్టులతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అసెంబ్లీ నడుస్తుంది, ఈ అసెంబ్లీకి వెళ్ళే మా ఎమ్మెల్యేలు మంత్రులు మా గోడు వినాలి అని ఒక వినతి పత్రాలు అందజేద్దామని ఈ రోజు అసెంబ్లీ దగ్గరికి వస్తే అసెంబ్లీకి మేము ఏదో బయట దేశం నుంచి వచ్చే టెర్రరిస్ట్ లాగా దొంగల్లాగా మమ్మల్ని పోలీసులు చుట్టుముట్టి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ మా పరిస్థితి, మా సమస్య ఇవాళ అసెంబ్లీలో తాడో పేడో ఈ ప్రజాప్రతినిధులు పరిష్కరించాలి. లేని ఎడల మేము గ్రామాలలో ఈ ప్రజాప్రతినిధులను తిరగనీయం, అడ్డుకుంటాం.